కొడాలి నానిని మనం గతంలో స్పీడ్ రికవరీ కోసం మనమే కోరుకున్నాం, స్పీడ్ రికవరీ అవ్వాలని అన్నాం.
అయ్యయ్యో నేను కోరుకోలేదండి, ఏదో చెప్పాలి కాబట్టి చెప్పాను. మీరు ఇలా పదే పదే నేను ఏదో శ్రేయోభిలాషులా కోరుకున్నాను మాత్రం చెప్పొద్దు.
అంటే కోరుకోలేదా?
ఏమండి ఇప్పుడు నాకు ఏదో అందరినీ మనం మంచి కోరుకుంటామేంటి, ఏదో వెళ్తున్నప్పుడు ఆ సర్లే పదా అని చెప్పి అంటాం కదా, that means encouraging ఏంటి? నాకు సంబంధం లేదు, చెడు లేదు పాజిటివ్ లేదు.
న్యూట్రల్. సో ఇప్పుడు ఆయన్ని ముంబైకి తీసుకెళ్లారు. ఎందుకు తీసుకెళ్లారు? ఎందుకు ఆయన్ని ఇక్కడ హైదరాబాద్ లో ఆ టాప్ ఇంతమంది జరుగుతుంటే ఇక్కడే ఈయనకొకడికే సపరేట్ ఫ్లైట్ లో ముంబైకి అవసరమా అని అనుకుంటున్నాను.
ముందు చెన్నై అన్నారు, చెన్నై రజనీకాంత్ దెబ్బ, అక్కడికి వెళ్ళే సీన్ లేదని చెప్పి చెన్నై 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 అని కలవరిచ్చాడని చెప్పి సోషల్ మీడియాలో అన్నారు. చెన్నై లేదు ఏం లేదు హైదరాబాద్ అన్నారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏజీ హాస్పిటల్ చంద్రబాబు నాయుడు గారు రిపోర్ట్ తెప్పించుకుంటున్నారని చెప్పి మొన్న ఒక వార్తలు వచ్చినాయి. అవి ఎంతవరకు నిజమో కూడా నాకు తెలియదు, బట్ కథనాలు విన్నాం అవన్నీ. అదంతా సిచ్యువేషన్ లో ఇప్పుడు నా రిపోర్ట్ నా గుండె చంద్రబాబు నాయుడుకి ఎందుకు, నేను ఎందుకు చెప్పాలి అని చెప్పి ఇక్కడ నుంచి బాంబేకి వెళ్ళిపోతా ఉంటాడు. ఎందుకంటే ఎన్నో లక్షల మంది హైదరాబాద్కి వచ్చి ట్రీట్మెంట్ తీర్చుకుని రికవర్ అవుతారు, కానీ ఈ క్యాండిడేట్ తిరుగుటపాలో బాంబే వెళ్తున్నాడు.
ఇక్కడ చేయించుకుంటారు.
సో ఇప్పుడు ఈ క్యాండిడేట్ గురించి ఒక చిన్న మాట చెప్పాలంటే ఫస్ట్ నాకు ఈ స్క్రీన్ మీద మీరు నాని గురించి మాట్లాడుతున్నారు కానీ ఈ వంశీ మాత్రం చాలా హైలైట్ గా ఉన్నాడు.
వంశీ గురించి
ఈ స్టిక్కర్ ఏంటో నాకు ఈ జీవితంలో అర్థం కావట్లేదండి. అంటే ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ ఆడేవాళ్ళు సన్ బర్న్ కి రాసుకుంటారు,
అంటే కాదు కాదు, అయితే ఏమైందంటే ఆయన బ్యారక్ చాలా చిన్నది, సో ఆయన హైట్ ఎక్కువ, సో అటు ఇటు తిరిగినప్పుడు ఏమైనా గోడలు తగిలిపోయినాయేమో అని నాకు doubt.
చిన్నది, రైట్. This is a fantastic thing. Nani, sorry Vamsi, కాళ్ళు జాపుకు పడుకో, లేసి కూర్చో. రాజేష్ గారు అన్నట్టు అటు ఇటు తిరిగి గోడలు కొట్టుకుని గేట్లు కొట్టుకుని ముక్కు ప్లాస్టర్లు వేసుకుని బయటకు వచ్చి, అండ్ ఇంకా చాలా ఇప్పుడు వీళ్ళందరి గురించి మనం పంచాంగం చెప్తున్నాం కాబట్టి స్మాల్ బిట్ తో స్టార్ట్ చేద్దాము. వంశీ మొన్న gannavaram పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మళ్ళీ కోర్టుకు తీసుకొచ్చి బయటకు వెళ్తున్నప్పుడు ఇలా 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 అలా తొంగి చూసి ఇలా ఇలా తొంగి చూసి ఇలా అంటే ఎత్తుక్కుంటున్నాడు, ఎవడెవరు నాకు అభిమానులు ఉన్నారు ఇక్కడ, కష్టం అయిపోయింది. 10 మంది గుంపుగా వచ్చేవాళ్ళు ఇదివరకు, ఇప్పుడు అరా కొరా కొమ్మకొక్కడు చెట్టుకొక్కడు అయిపోయి పాపం అలా అలా. అంటే మీరు చూస్తే ఆ దృశ్యాలు కనుక I'm sorry I'm unable to play, ఎందుకంటే అది స్కిప్ అయిపోయింది నాకు. చాలా మంది ఎవరైనా క్యూరియాసిటీగా వంశీ ఎలా అయిపోయాడు ఎలా ఉన్నాడు అని చూడాలనుకున్న వాళ్ళందరూ ఒకసారి ఆ వీడియోకి వెళ్ళి చూడండి. ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి, బియ్యం మధ్యలో రాళ్ళు ఎత్తుకునే పరిస్థితి లాగా అంతమంది నెగిటివిటీ మధ్యలో తనకి నమస్కారం పెట్టే సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారని చెప్పి ఎత్తుక్కున్నాడు.
అంటే బహుశా జైల్లో ఎవరికి ఈయన పెట్టుంటారు కాబట్టి నమస్కారాలు పెట్టించుకోవాలని ఏమన్నా బయటకు వచ్చిన తర్వాత.
జైలు కాదండి, జైలు కాదు, బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక్క ఆదరణ అనేది కనిపించదు వంశీకి. ఇదంతా పక్కన పెడితే వంశీ పాపం నడుచుకుంటూ వస్తాడు. ఏ గన్నవరంలో అయితే జనాల్ని హింసించాడో, ఏ గన్నవరంలో దాష్టికం చేశాడో, అరే రే రే కాలచక్రం కర్మచక్రం ఎంత సున్నాగా ఉంటుందో గుండ్రంగా తిరిగి నువ్వు మళ్ళీ అదే గన్నవరం కోర్టులో బయటకు వస్తుంటే నీ దుస్థితి చూసి చాలా మంది అరే రే నువ్వు ఇలా ఉంటావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని కూడా కుళ్ళుకునే పరిస్థితులు లేకుండా చేస్తాడు అందగడు.
కానీ అందరూ డిస్కషన్ ఇలా తయారైపోయింది ఏంటి వంశీ?
అదేనండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అందగాడు వంశీ, చంద్రబాబు నాయుడు కుళ్ళుకుంటారని నేను చెప్తే ఈయన చూస్తే ఏం కుళ్ళుకోవాలి? ఎంతసేపు ప్యాంట్లు పైకి లాక్కోవడం, ఎంతసేపు చొక్కాలు ఎగరేసుకుంటూ తిరగటం, లేకపోతే ఎత్తుక్కుని నమస్కారాలు పెట్టి తిరగటం, అంతకు మించి ఏ దృశ్యాలు లేవు. ఇతనికేంటి తుంటి నొప్పి, ఏంటి స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉంది, నాకు మంచాలు ఇవ్వండి ప్లీజ్, ఈ గోల. నడు నొప్పి వచ్చింది బాబు, నీకు నడు నొప్పి ఎందుకు వచ్చి ఉంటుంది అంటే స్ట్రెస్, స్ట్రెయిన్ మొత్తం మనకి సర్వైకల్ బ్యాక్కే వస్తూ ఉంటాయి అంటారు. అబ్బా వెనుపూస కదిలిపోయేటట్టు దెబ్బ కొట్టాడు, అబ్బా తుంట కదిలిపోయేటట్టు దెబ్బ కొట్టాడు, అబ్బా బ్యాక్ బోనే లేకుండా చేశాడు అని చెప్పి జనాల్లో నీకు పేరు ఉంది కదా, ఆ పేరు వల్ల నీకు నడు నొప్పి వచ్చింది. ఆ నడుము నొప్పి వల్ల ఈ రోజు నీకు ఒక ఇనప మంచం వచ్చింది. అది కూడా కాకుండా జైలు జీవితం వచ్చింది. ఆ జైలు జీవితంలో ప్లాస్టర్ వచ్చింది ముక్కు మీద. ఇవన్నీ కాకుండా బయటకు వచ్చి చూస్తే ఒక్కళ్ళు కూడా నమస్కారం పెట్టలేని పరిస్థితి. ఏం పరిస్థితి వంశీ నీది ఈరోజు? ఏం పరిస్థితి నీది?